గారి గురించి మాట్లాడుతున్నారు అంటే ఈ రోజు ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు మీరు ఒక్కసారి పరిశీలన చేసుకుని చూసుకోవాలి అధికారం వచ్చిన తర్వాత మీ వేషం మారిపోయింది మీ భాష మారిపోయింది ఎందుకో అని అడుగుతున్నాం ఎందుకు ఇంత రాజకీయం అని అడుగుతున్నాం ఉన్నతమైన హోదాలో ఉన్నారు మీరు బాధ్యత కలిగిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉన్నారు మీరు మీ హోదాలో మీరు అన్ని వర్గాలకు మీరు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది అన్ని మతాలను సమానంగా చూడాల్సిన అవసరం ఉంది అలాంటి మీరు ఈ రోజు ఒక మతం మీరు వ్యవహరిస్తున్నారే ఏమైనా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉన్న మీరు ఈ రోజు మీరు ఒక మతానికి చెందిన ఆ బట్టలు వేసుకుని మీరు అఫీషియల్ డ్యూటీస్ చేస్తుంటే మిగతా మతాల వాళ్ళకి అభద్రతా భావం కలగదా ఏం ఆలోచిస్తున్నారు సార్ అసలు జనసేన పార్టీ అన్నది ఒక సెక్యులర్ పార్టీ అన్న ఉద్దేశం ఉండేది మా కానీ ఈ రోజు అర్థం అవుతుంది ఇది కూడా ఒక రైటిస్ట్ పార్టీ అని ఏం అవసరం అని అడుగుతున్నాం అసలు ఆర్ఎస్ఎస్ మతం అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేయడం అన్నది ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఆ సిద్ధాంతాన్ని బీజేపీ అనుచరిస్తుంది అంటే అర్థం ఉంది మీరెందుకు ఆ సిద్ధాంతాన్ని మీరు కూడా బీజేపీ ఏజెంటా డబుల్ ఏజెంటా మోడీ డైరెక్షన్ లో అదా జరుగుతున్నది యాక్టింగ్ అంట మోడీ గారు డైరెక్ట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు యాక్టర్ గా మారారు ఎందుకని అడుగుతున్నాం రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేది ఏమైంది సార్ మణిపూర్ లో క్రైస్తవులు కూచపోత చేస్తే బీజేపీ పార్టీ ఇదే మోడీ గారు ఎందుకు మాట్లాడలేదు మీరు మరి ఇప్పుడు ఒక మతమే ముఖ్యం అన్నట్టు మీరు మాట్లాడారు మరి ఆ మతానికి చెందిన వాళ్ళు మనుషులు గారా ఆ మతానికి చెందిన వాళ్ళు మీకు ఓట్లు వేయలేదా హోదాలో ఉన్నారు ఒక పదవిలో ఉన్నారు కనీసం ఆలోచన కూడా లేకుండా మీరు మిగతా మతాలేవి ఇంపార్టెంట్ కాదన్నట్టు ఒక మతాన్ని ఉదాహానం ఎత్తుకుంటే మరి మిగతా మతాల వాళ్ళంతా ఏమనుకోవాలండి మిమ్మల్ని మీరా రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేది ఒక పక్క ఊచపోత జరుగు ఇంకో పక్క రాహుల్ గాంధీ గారు బీజేపీ పార్టీ మణిపూర్ లో పుచుపోత చేస్తుంటే అయినా దీనికి అంతటి కారణం బీజేపీ పార్టీ కాదా ఒక పక్క బీజేపీ పార్టీ అంత నీచంగా చేస్తుంటే ఇంకో పక్క రాహుల్ గాంధీ గారు ప్రేమ కోసం ఐక్యత కోసం సోదర్భావాన్ని పెంచడం కోసం కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు ఆయన గురించి మాట్లాడుతున్నారు మీరు అంటే మీ స్థాయిని మీరే దిగదార్చుకుంటున్నారు